తిరువూరులో మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి వేడుకలు పట్టణంలోని దారాపూర్ణయ్య టౌన్షిప్ లోని కోలికపూడి శ్రీనివాసరావు స్వగ్రామంలో నందు ఘనంగా నిర్వహించారు. సంఘ సంస్కర్త అట్టడుగు వర్గాల ఆశాజ్యోతి జ్యోతిరావు పూలే చిత్రపటానికి పార్టీ నాయకులు, కార్యకర్తల సమక్షంలో ఎన్డీఏ కూటమి అభ్యర్థి కోలికపూడి శ్రీనివాసరావు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు.
ఈరోజు భారతదేశ జాతిపితగా గౌరవించాల్సిన జ్యోతిబా పూలే గారి జయంతి. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే, మనం ఎవరెవరినైతే 20వ శతాబ్దంలో, 19వ శతాబ్దంలో సంఘ సంస్కర్తలు అనుకుంటామో, కింది కులాల కోసం పోరాడిన వాళ్ళు ఎవరైతే మనకు తెలుసో వాళ్ళందరికీ స్ఫూర్తి, వాళ్ళందరికీ ఒక మార్గాన్ని చూపించిన వ్యక్తి జ్యోతిబా పూలే. మనందరికీ తెలుసు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశంలో కుల వ్యవస్థ మీద ఎంత పోరాటం చేశాడో, అలాంటి బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా సిద్ధాంతపరంగా ఒక దారిని చూపించింది ఎవరు అంటే జ్యోతిబా పూలే. జ్యోతిబా పూలే మహారాష్ట్రలో ఒక మాలీ కుటుంబంలో పుడతాడు. మాలీ అంటే మనం తెలుగులో తోటమాలి అంటాం. పంటని అంటే తెలుగులో ఇంకో పదం కూడా ఉంది, కాపు అంటాం. ఎవరైతే వ్యవసాయం చేస్తారో వాళ్ళని మహారాష్ట్రలో మాలి అంటారు, తెలుగులో కాపు అంటారు. ఈయన మహారాష్ట్రలో మాలీ కుటుంబానికి చెందిన జ్యోతిబా పూలే సమాజాన్ని, సమాజంలో ఉన్న కులాల్ని, కులాల మధ్య ఉన్న వివక్షతని అర్థం చేసుకొని ఆయన చదువుకొని, కింది కులాలు చదువుకుంటేనే ఈ వ్యవస్థ మారిద్ది.